మిత్రులకు, భక్తులకు మహాశివరాత్రి పుణ్యదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఒక ప్రత్యేక విషయాన్ని మీతో తెలియజేయాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఇది పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం మొండెంకల్ గ్రామంలో కొలువై ఉన్న అత్యద్భుతమైన ఒక దేవాలయం గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇది శ్రీ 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 భువనేశ్వరి సమేత మరకత నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయం. దీన్ని 3 సంవత్సరాల క్రితం అద్భుతంగా పునర్నిర్మాణం చేసి దాన్ని బ్రహ్మశ్రీ వనమాలి వెంకటరమణమూర్తి శర్మ గారు చాపర వాస్తవ్యులచే దీనికి తిరిగి ఆలయ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దేవాలయాన్ని మొండెంకల్ వాస్తవ్యులు శ్రీ కుమారస్వామి గారు, అలాగే జవహర్ గారు, ఇతర కమిటీ సభ్యులు అందరూ కూడా పూనుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సుమారుగా కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేయటం జరిగింది. అయితే గొప్ప విషయం ఏంటంటే ఈ ఆలయం విజయనగరం జిల్లాలో మొట్టమొదటి మరకత శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించటం నిజంగా గొప్ప విషయం. ఇది ఊరూరా తెలియడంతో ఈ దేవాలయానికి చాలా పేరు ప్రతిష్టలు రావడం జరిగింది. దీనికి 200 సంవత్సరాల చరిత్ర ఉంది. అప్పటి దేవాలయాన్ని తిరిగి పునఃప్రతిష్ఠ చేసి విగ్రహాలను అలాగే శివలింగాన్ని, మరకత శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించటం చాలా చాలా అరుదైన విషయం. ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఆలయ అర్చకులు మనోజ్ కుమార్ గారి నేతృత్వంలో ఇక్కడ నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మహాశివరాత్రి రోజున విశేష పూజలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం స్వామివారి కళ్యాణం, రుద్రాభిషేకం, అలాగే ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే గణపతి నవరాత్రులు, శ్రావణ మాసమందు వరలక్ష్మి వ్రతం, అలాగే భువనేశ్వరి దేవి నవరాత్రులు, ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా, చాలా చక్కగా నిష్ణాతులైన అర్చకులు చేయటం వల్ల ఇక్కడికి విశేష సంఖ్యలో భక్తులు హాజరవుతూ వారి యొక్క భక్తి ప్రపత్తులను చాటుకుంటూ ఉంటారు. కొద్ది రోజుల్లోనే ఈ ఆలయానికి చాలా మంచి పేరు ప్రతిష్టలు రావటం జరిగింది. అలాగే కమిటీ సభ్యులు, లోకల్గా ఉండే సర్పంచ్ నాయకులు అందరూ కూడా ఈ ఆలయ ప్రతిష్ట కోసం, అలాగే ఆలయాన్ని అభివృద్ధి చేయటంలో ప్రముఖ పాత్ర వహించటంతో ఆలయానికి మంచి పేరు ప్రతిష్టలు రావటం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి విశేష సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వారి యొక్క భక్తి ప్రపత్తుల్ని చాటుకుంటూ ఉంటారు. ఆలయ నిర్మాణానికి స్థానిక వ్యాపారి శ్రీ కుమారస్వామి గారు అత్యధిక శాతం నిధులు ఆయన సమకూర్చగా మిగతావన్నీ కూడా భక్తులు సమకూర్చారు. అలాగే హైదరాబాద్ నివాసి, గుమ్మలక్ష్మీపురం వాసి అయిన శ్రీ బుడంకాయల శ్రీనివాసరావు గారు ధ్వజస్తంభానికి అయిన ఖర్చుని ఆయన భరించారు. ఈ విధంగా భక్తులందరూ కూడా దీనికి చాలా సేవలు అందించి ఈ అభివృద్ధిలో భాగస్వాములయ్యారు. అలాగే రథో మాస్టారు గుమ్మలక్ష్మీపురం అయినప్పటికీ కూడా ఈ ఆలయ అభివృద్ధికి అలాగే నిర్మాణానికి తమ వంతు సహకారాన్ని అందించడం జరిగింది. అలాగే ఇతర ప్రాంతాల్లో పనిచేసే ఆ గ్రామస్తులు కూడా ఈ ఆలయ పునర్నిర్మాణంలో భాగస్వాములయ్యారు.
హస్తే బిభర్షస్తవే శుభాంగరతాంగుర్మాహిగంసి పురుషం జగదు. ఇలా చేపట్టండి. ఓం శివాంగరతాంగుర్మాహిగంసి పురుషం జగదు శివే నమససాత్వాగ్నిశాచ్ఛావదామసి
ఈ సందర్భంగా ఆలయ ప్రాముఖ్యత గురించి అలాగే విశిష్టత గురించి అక్కడి అర్చకులు శ్రీ మనోజ్ కుమార్ గారిని అడిగేటప్పుడు ఆయన కొన్ని వివరాలు తెలియజేశారు. ఓకే బాబు, ఇప్పుడు మనకి ఇక్కడ మరకత శివలింగం ని ప్రతిష్ఠించారు. దీని తాలూకా ప్రాముఖ్యత ఏంటి, అసలు దీని విశిష్టత ఏంటి అనేది మీరు తెలియజేయండి.
ఓం నమ శివాయ. సర్వే జనభ్యో నమో నమః. సార్, మరకతలింగం అని అంటే నవరత్నాల్లో ఒక రత్నం సార్, పచ్చపొడి సార్. అలాంటి పచ్చపొడి 60 కేజీల మరకత శివలింగం సార్. మన 60 kgs sir.
60 kgs.
ఇది ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లాలో మొదటి ఆలయం ఇదే సార్.
విజయనగరంలో ఇంకెక్కడైనా ఉందా మనకి మిగతా జిల్లాల్లో?
ఇదే సార్.
శ్రీకాకుళం, విశాఖపట్నం.
శ్రీకాకుళంలో ఉన్నట్టు తెలిసింది సార్, బట్ నాకైతే పర్టికులర్ తెలియదు. విజయనగరం జిల్లాలో మొదటి ఆలయం మాత్రం ఇదే సార్. ఇది చాలా ప్రాముఖ్యత కలది మరకత శివలింగం. దీన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు కాకుండా శరీర ఆరోగ్యాలు కూడా పోతాయి సార్. చాలా మంచిది.
అయితే మామూలు శివలింగానికి దీనికి తేడా ఏంటి అసలు?
మామూలు శివలింగానికి దీనికి మరకతం అదే సార్, నవరత్నాల్లో ఒక రత్నం.
అదే అవును.
మామూలు శివాలయం ఏంటంటే మీకు రత్నాలు ఉండవు, ఇదేంటంటే ఒక రత్నం. మీరు పచ్చపొడి వేసుకుంటారు కదా సార్, అలాంటిది 300 గ్రాములు వేసుకుంటే మీ ఉన్న గ్రహాలు ఏదైతే పోతుందో అలాంటిది మరకత శివలింగం.
అవునవును అది.
ఇలాంటిది దీని పంచామృత అభిషేకాలు, నారికేళ అభిషేకాలు, ఎన్ని అభిషేకాలు చేసుకుంటే అంత మంచిది సార్ మనకి.
అయితే ప్రత్యేక పూజలు ఎప్పుడు చేస్తుంటారు దీనికి?
ప్రత్యేక పూజలు ప్రతిరోజు జరుగుతుంది సార్. ప్రత్యేక పూజలు అనేది మళ్ళీ శివరాత్రి సంక్రమణం టైంలో, మహాశివరాత్రి టైంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి సార్. ప్రతి సోమవారం చాలామంది జనాలు వస్తుంటారు సార్.
వస్తుంటారు చుట్టుపక్కల నుంచి వస్తారు.
భక్త జనాలు వస్తుంటారు, చాలామంది వస్తుంటారు
అందుకని మన ప్రాంతంలో అత్యంత ప్రాముఖ్యత గల దేవాలయం, పురాతన దేవాలయం. దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి
పురాతన సార్. దాన్ని డిస్మాంటిల్ చేసి కొత్తగా కట్టారు సార్. ఇది కట్టి 3 సంవత్సరాలు అవుతుంది సార్. ఇది 4వ సంవత్సరం కట్టి సార్. పాత శివాలయం 200 సంవత్సరాల పైగా ఉండేది సార్.
200 సంవత్సరాలు,
200 సంవత్సరాల పైగా ఉండేది సార్ పాత శివాలయం.
ఇక్కడ 200 సంవత్సరాలు.
అదే ప్లేస్లో కొత్త ఆలయాన్ని మళ్ళీ డిస్మాంటిల్ చేసి కొట్టారు సార్.
ఓకే ఓకే ఓకే.
అవును సార్.
అది ఫ్రెండ్స్, ఈ దేవాలయానికి చాలా చరిత్ర ఉంది. 200 years back ఈ దేవాలయం యాక్చువల్గా అప్పుడు నిర్మించారు. దాని తర్వాత దాన్ని మళ్ళీ మొత్తం అంతా డిస్మెంటల్ చేసి మళ్ళీ కొత్తగా ఇదంతా కూడా 4 years back దీన్ని నిర్మించడం జరిగింది. భక్తులంతా ఈ ఆలయ ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి విన్నారు కదా. ఒక్కసారి మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించండి. ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.